ప్రముఖ టాలీవుడ్ హీరో మాస్ మహారాజా రవితేజ సోదరుడు భరత్ అంత్యక్రియలకు కుటుంబ సభ్యులు హాజరు కాకపోవడం పెద్ద వివాదంగా మారిన విషయం తెలిసిందే. భరత్ శవాన్ని కూడా చూడలేనని రవితేజ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. గత కొంతకాలంగా ఈ విషయం పెద్ద హాట్ టాపిక్ గా మారింది. రవితేజను తప్పుపడుతూ ఎలక్ట్రానిక్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో భరత్ మరణంపై బుధవారం మొదటిసారి రవితేజ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు రవితేజ. తనను సంప్రదించకుండా తెలిసి తెలియకుండా వార్తలు రాశారని, మీడియా హద్దుల్లో ఉండాలన్నారు. భరత్ అంత్యక్రియలు జరిపింది తన బాబాయ్ అని స్పష్టం చేసిన రవితేజ మీడియాలో వచ్చిన తప్పుడు కథనాలను ఖండించారు. అన్ని ఛానల్స్ కాదని, కొన్ని ఛానల్స్ మాత్రం అవాస్తవ కథనాలు రాసిందని రవితేజ ఫైర్ అయ్యారు. తమ్ముడిని ఆ స్థితిలో చూడలేక రాలేకపోయానని, క్యారెక్టర్ ఆర్టిస్టుతో అంత్యక్రియలు జరిపించాను అనడం అవాస్తవమని రవితేజ చెప్పారు. మీడియాలో వార్తలు రాసే ముందు ఒకసారి ఆలోచించుకోవాలని సూచించారు రవితేజ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.